మనం ఒక బ్లౌజ్ కుట్టాలంటే ఎనభై సెంటీమీటర్ క్లాత్ అనేది ఉండాలి. ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఈ ఫోల్డింగ్ డబుల్ ఫోల్డింగ్లో క్లాత్ వేసుకోవాలి. ఫస్ట్ వన్ కింద ఎడ్జెస్ కాడ ఒక స్ట్రైట్గా ఒక లైన్ కొట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి పొడవు తీసుకోవాలి, బ్యాక్ పొడవు, బ్లౌజ్ యొక్క బ్యాక్ పొడవు హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం.
కాలేజ్కి వెళ్తానన్నా
ఇలా వేసుకున్న తర్వాత నెక్ లైన్కి వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టుకోండి.
ఇంకెక్కడికి వెళ్తాను?
షోల్డర్
హాలిడేస్లో పోతానని ముందా can
టూ అండ్ హాఫ్, మెడ దింపు ఉన్నదానికంటే హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి. పైన ఇదే షోల్డర్ దగ్గర ఎంత పెట్టుకున్నాం, రెండున్నర పెట్టుకున్నాం, అంతేనా? కిందకు వచ్చేసేటప్పటికి మూడు. ఇప్పుడు హాఫ్ ఇంచ్ షేప్ కోసం ఈ బాక్స్లోనే మీరు ఏ మోడల్ చేసుకోవాలనుకున్నా గీసుకోవాలనుకున్నా ఈ బార్డర్ని క్రాస్ చేసి అవతలకి రాకూడదు. ఓకే, చేసేటప్పటికి నడుము నడుము వచ్చేసి పదహారు ముప్పై రెండు, ముప్పై రెండుని బై ఫోర్ చేసుకోండి. ఫోర్ చేసుకుంటే ఎంత వస్తుంది, ఎనిమిది వస్తుంది. ఆ ఎనిమిదిని మార్క్ చేసుకోండి. ఎక్స్ట్రా వచ్చేసి two inches. Next chest, chest కూడా సేమ్ ఎనిమిది ఎనిమిది పదహారు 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 ముప్పై రెండు, నాలుగు భాగాలు చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి one and half inch extra తీసుకోండి.
ఇది వచ్చేసి అసలు లైను, ఇది వచ్చేసి ఖర్చు ఎనిమిది పాయింట్ రెండు. చంక దింపు ఎవరికైనా సరే వన్ ఇంచ్ క్రాస్ తీసుకో. డాట్ డాట్కి హాఫ్ ఇంచ్ మాత్రమే ఉండాలి, త్రీ ఇంచెస్.